నటి సుధ జీవితంలో ఎన్నో విషాదాలు ఉన్నాయి. పర్సనల్ లైఫ్లో ఎన్నో ఒడిదుడుకులు చూసిన ఆమె జీవితం నేర్పిన పాఠాలను గురించి చెప్తూ భావోద్వేగానికి గురైంది. నా భర్త యూఎస్లో వాళ్ళ లైఫ్ వాళ్ళు హ్యాపీగా బతుకుతున్నాడు. నా కొడుకు కూడా అంతే. ఉండనీయండి, నాకేం పర్లేదు. లైఫ్ ఏంటో వాళ్ళకి తెలియదు. నేను నా లైఫ్ హ్యాపీగానే బతుకుతున్నా. ఈరోజు నేను మా నాన్న లేక ఒంటరినయ్యానని ఏడుస్తున్నాను తప్పితే నా పిల్లల కోసం, నా భర్త కోసం ఏడవడం లేదు. మా అమ్మ నాన్నల కోసం ఏడుస్తున్నా. రేపటి రోజునే నా పరిస్థితి వాళ్ళకి వస్తుంది. అప్పుడు వాళ్ళకి తెలిసొస్తుంది. అది చూడటానికి నేను ఉండకపోవచ్చు. అదే లైఫ్ అంటే. అన్నీ పోగొట్టుకున్నా నేను నవ్వుతూ ఉండటానికి కారణం అదే. నా కూతురు పెళ్లి కూడా చేసేసాను. నా మనవరాలతో ఆడుకుంటున్నా. సుధా అని మా అమ్మ పిలిచినట్టే నా మనవరాలు నన్ను పిలుస్తుంది. అంతకంటే ఈ జీవితానికి ఏం కావాలి? సైలెంట్ స్లో పాయిజన్ లాంటిది మెల్లగా చంపేస్తుంది. నేను అదే ఫామ్లో ఫాలో అవుతా అంటూ ఎమోషనల్ అయింది సుధా. ఇక తను ఢిల్లీలో ఓ హోటల్ పెట్టి దాని మీద బాగానే లాభం సంపాదించింది. కానీ మరో హోటల్ పెడితే పూర్తిగా నష్టపోయానని పేర్కొంది సుధా.